హాయ్ ఫ్రెండ్స్, భూమి గురించి మీకు తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. ఫ్రెండ్స్, భూమి ఎప్పుడు అంతరించిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన బెల్ బటన్ వస్తుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, నెంబర్ వన్, భూకంపాలను చీమలు ఒక రోజు ముందే పసిగట్టగలవు. అవి భూమి నుంచి వచ్చే వాయువుల్ని పీల్చడం ద్వారా తేడాని కనిపెట్టగలవు. ఫ్రెండ్స్, నెంబర్ టూ, ఈ భూమిపై ప్రతిరోజు వంద టన్నుల బరువు పెరుగుతుంది. కారణం అంతరిక్షం నుంచి వస్తున్న ధూళి లాంటి పదార్థమే. భూమిపై అరవై ఎనిమిది కేజీల బరువు ఉన్న వ్యక్తి గురుగ్రహం పై నూట అరవై కేజీల బరువు ఉంటారు. ఫ్రెండ్స్, నెంబర్ త్రీ, ఫ్రెండ్స్, భూమి పడమర నుంచి తూర్పుకి తిరుగుతుంది కదా, అందువల్ల మీరు పశ్చిమ వెస్ట్కి వైపు ఏది విసిరినా సరే కొద్దిగా ఎక్కువ దూరంలో పడుతుంది. నెంబర్ ఫోర్, ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం అంటార్కిటికాలో కరిగిపోతున్న మంచుతో ఈ భూమిపై ఉన్న ప్రతి ఒక్కరికి పదమూడు లక్షల అరవై వేల ఐస్ క్యూబులను ఇవ్వవచ్చు. ఫ్రెండ్స్, నెంబర్ ఫైవ్, ఫ్రెండ్స్, ఈ భూమిపై ప్రతి మనిషికి నూట నలభై కీటకాలు ఉన్నాయి. అవి మనుషుల కంటే డెబ్బై రెట్లు ఎక్కువ బరువును ఉంటాయి. కవలలకు తప్ప ఈ భూమిపై ఉన్న ప్రతి మనిషికి ప్రత్యేక వాసన ఉంటుంది. ఫ్రెండ్స్, నెంబర్ సిక్స్, ఫ్రెండ్స్, నత్త ఈ భూమి చుట్టూ ఒకసారి రౌండ్ వెయ్యాలంటే దాదాపు నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు సంవత్సరాలు పడుతుంది. నెంబర్ సెవెన్, ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం మన చేపల కంటే మూడు రెట్లు ఎక్కువ బరువు అంత చెత్తను సముద్రంలో పడేస్తున్నాం. ఎంత విచారకరమైన విషయం. నెంబర్ ఎయిట్, ఫ్రెండ్స్, నాసా ప్రకారం భూమిపై అత్యంత కాంతికమైన నగరం Las Vegas. Friends, number nine, భూమిని ఢీకొనడం ద్వారా ప్రళయం సృష్టించగల గ్రహాలు ఆస్ట్రాయిడ్స్ మనకు తెలిసి దాదాపు పదమూడు వందల తొంభై ఏడు ఉన్నాయి. నెంబర్ టెన్, ఫ్రెండ్స్, భూమిపై ఉన్న అన్ని బ్యాటరీలు కలిసి స్టార్ట్ చేయగలిగితే కరెంటు ఈ ప్రపంచానికి ఒక పది నిమిషాల వరకే వస్తుంది. భూమిపై ఉన్న వారంతా అమెరికన్ల లాగా జీవించాల్సి వస్తే ఇప్పుడు మనకు ఐదు భూములు కావాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, శిలాజ ఇంధనాలు బట్టి ఈ భూమిపై చేపలు నలభై కోట్ల సంవత్సరాల క్రితమే ఉన్నాయి. చాలా మంది సైంటిస్టుల ప్రకారం భూమి ఇప్పటి వరకు ఐదు సార్లు పూర్తిగా అంతరించిపోయింది. ఆరో దశ ఇప్పుడు కొనసాగుతుంది. ఈ సగం పూర్తయ్యే ఈ దశలో భూమి నాశనం అవుతుందానికి ప్రధాన కారణం మనుషులే. సైంటిస్టుల ప్రకారం భూమిపై అత్యంత ఖరీదైన యాంటీ మ్యాటర్ అది ఒక గ్రాము ధర దాదాపు నాలుగు వేల ఏడు వందల ఎనభై ట్రిలియన్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.